Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Telangana రాష్ట్ర చరిత్రలో తొలిసారి బ్రాహ్మణ సభకు వస్తున్న ముఖ్యమంత్రి సీఎం రేవంత్ వస్తుండడంతో భారీ ఏర్పాట్లు. బ్రాహ్మణ మహాసమ్మేళనం విజయానికి సన్నాహాలు. బ్రాహ్మణులంతా ఒకటేనని చాటి చెప్పేందుకు పిలుపు. అన్ని బ్రాహ్మణ సంఘాలతో సమావేశం. రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేలా మహాసమ్మేళనానికి కసరత్తు. telangana రాష్ట్రంలోని బ్రాహ్మణుల చరిత్రలో తొలిసారిగా భారీ మహాసమ్మేళనానికి కసరత్తు చేస్తున్నారు. బ్రాహ్మణులంతా ఒకటేనని బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించుకుంటూ బ్రాహ్మణుల ప్రగతి కోసం చేస్తున్న మహాసమ్మేళనానికి భారీ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. telangana రాష్ట్రం ఏర్పడ్డాక చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి బ్రాహ్మణ మహాసమ్మేళనం సభకు హాజరు కావటం తొలిసారి కావటం విశేషం. ఈ అవకాశాన్ని విజయవంతం చేస్తూ బ్రాహ్మణుల ప్రగతి బాటలు వెయ్యాలని Brahmins Officials and Professionals Association సంకల్పించింది. గతంలో ఎన్నో బ్రాహ్మణ సమావేశాలు నిర్వహించిన సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చిన సభ లేదు. దీంతో ముఖ్యమంత్రినే ఈ సభకు ముఖ్య అతిథిగా పిలుచుకొని బ్రాహ్మణుల ప్రగతికి ఆయన మాటలతో, ఆయన ఆదేశాలతోనే బాటలు వేయాలి అన్న లక్ష్యంతో కార్యక్రమానికి కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సాక్షాత్తు ముఖ్యమంత్రి నుంచే రాష్ట్రంలో బ్రాహ్మణ తొలి మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు నుంచి సానుకూల పవనాలు రావడంతో సమ్మేళనానికి భారీగా నిర్వహించేందుకు రవీంద్ర భారతిని వేదికగా ఎంచుకున్న మహానగరం నడిబొడ్డున ఉండడమే కాకుండా సెక్యూరిటీ పరంగా కూడా బాగుంటుంది అన్న బ్రాహ్మణ పెద్దలు నిర్ణయించారు. ఈ మహాసమ్మేళనంలో యావత్ బ్రాహ్మణులంతా పాల్గొనేందుకు అందరినీ కలుపుకుపోతూ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ నెల 15వ తేదీన అబిడ్స్ లో అన్ని బ్రాహ్మణ సంఘాల నాయకులతో డిసెంబర్ 29 బ్రాహ్మణ మహాసమ్మేళనం సభకు సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నారు. అందరూ ఒకటేనంటూ చాటుకుంటూనే బ్రాహ్మణుల సమస్యలు పరిష్కారం, ప్రగతికి బాటలు వేయాల్సిన బాధ్యత ఉందని కూడా చెబుతున్నారు.
ఇది మహత్కార్యం, అందరికీ మంచి జరగడానికి, అందరూ బాగుండాలని, మనం అందులో ఉండాలనే కాన్సెప్ట్తో సో ఈ పర్టికులర్ మహాసమ్మేళన మనం Brahmins Officials and Professionals Welfare Association తరఫున పూనుకుని మన కోరికలు కానీ మన కష్టాలు కానీ ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ముఖ్య అతిథిగా పిలిచేస్తారు కాబట్టి ఆయన దగ్గరికి మనం విన్నవించుకుని మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి అదొక వేదిక కింద మనం చూసుకొని దాన్ని మనం మన బ్రాహ్మణ ప్రగతి గురించి మనం దాన్ని సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం చేస్తున్నాము. దానికి మీరు అందరూ ఆహ్వానితులు.
కలిసి వస్తున్న ప్రధాన సంఘాలు, బ్రాహ్మణుల కోసం అందరం అంటూ నినదిస్తున్న నేతలు, బ్రాహ్మణ సమస్యలకు మార్గం మహాసమ్మేళనం వేదిక. అందరూ ఒకటేనని చాటితే పరిష్కార మార్గాలు ఎన్నో. ఇక డిసెంబర్ 29న రవీంద్ర భారతిలో నిర్వహించ తలపెట్టిన బ్రాహ్మణ మహాసమ్మేళనానికి ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన సంఘాలు కొన్ని నేరుగా మద్దతునివ్వగా, మరికొందరు ఈ నెల 15న జరిగే సంఘాల సమావేశంలో ప్రకటిస్తామంటూ హామీలిచ్చారు. బ్రాహ్మణుల ప్రగతి కోసం చేస్తున్న ఈ మహా సమ్మేళనం ఒక్కటైతే సాక్షాత్తు ముఖ్యమంత్రి విచ్చేస్తుండడం ఇది బ్రాహ్మణులకు ఒక గొప్ప అవకాశమని, రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్రంలో జరుప తలపెట్టిన ఈ మహా సమ్మేళనానికి స్వచ్ఛందంగానే బ్రాహ్మణులంతా విచ్చేసి ఆవాజ్ దో హమ్ ఏక్ హై అన్నట్టుగా బలం బలగం చూపించుకోగలిగితే ఇక రాష్ట్రంలో బ్రాహ్మణుల ప్రగతికి బాటలు వేసుకున్నట్టే.